Welcome to my channel ఏ టు జెడ్ అను మేక్స్ స్మార్ట్. ఈరోజు వరలక్ష్మి వ్రతము కథ మంగళహారతి కథారూపంలో పాట. కైలాసగిరిలోన కల్పవృక్షము కింద ప్రమదాది గణములు కొలువగాను పార్వతీ పరమేశు ప్రేమతో కూర్చుండ పరమేశ్వరుని అడిగే పార్వతీ అప్పుడు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. ఏ వ్రతము సంపదల నేల మీ తోడతనిచ్చు, ఏ వ్రతము పుత్ర పౌత్రాభినొసగు అనుచు పార్వతీ ఆ హరిని అడుగగా పరమేశ్వరుడీ రీతి పలుకసాగే జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. కుండి నంబిని ఏడి పట్టణము లోపల చారుమతి అని ఏటకాంత కలదు, అత్తమామల సేవ అతి భక్తితో చేసి పతి భక్తి కలిగియున్న భాగ్యశాలి. జయమంగళం నిత్య శుభమంగళం. వనిత స్వప్నమందు వరలక్ష్మిని తాను వచ్చి చారుమతిలెమ్మని చేత చరిచే చరచినంతనే లేచి తల్లి మీరెవ్వరనెను నమస్కరించెనే నళినాక్షి. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. వరలక్ష్మిని నేను వరములిచ్చేను మేలుకొనవే చారుమతి మేలుకోగాను కొలిచినప్పుడే మెచ్చి కోరిన రాజ్యములు వరములా ఇచ్చేటి వరలక్ష్మిని. జయమంగళం నిత్య శుభమంగళం. ఏవి ఏ విధిన నిన్ను పూజించేయవలెననుచు చారుమతిని అడుగగాను శ్రావ్యముగాను ఏ మాసంబున ఏ పక్షంబున ఏ వారము నాడు ఏ ప్రొద్దున. జయమంగళం నిత్య శుభమంగళ, జయమంగళం నిత్య శుభమంగళం. శ్రావణమాసాన శుక్లపక్షమినందు శుక్రవారము మునిమా శుక్రవారము నాడు మునిమాపునా పంచకలువలు తెచ్చి బాగుగా నన్ను నిలిపి భక్తితో పూజించమని చెప్పెను. జయమంగళం నిత్య శుభమంగళం. చారుమతి లేచి ఆశయ్యపై కూర్చుండి బంధువులను పిలిపించి పలుకసాగే స్వప్నమున వరలక్ష్మిని స్వయముగా తాను వచ్చి కొలువమని పలికే నీవు కాంతలారా. జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. అప్పుడే శ్రావణమంతటా వచ్చెను భక్తితో పురమంత పూలు పరిచి వన్నె తోరణములు సన్నజాజులు మది చన్నుగా నగరమును సింగరించి. జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. వరలక్ష్మి నోము అనుచు వనితలందరూ వరసతో పట్టు పుట్టములను గట్టి పూర్ణమో పూర్ణంబు కుడుములు పాయసాన్నంబులు ధూపదీపాల నైవేద్యములను జయమంగళం నిత్య శుభమంగళం. నిండు బిండలతోను నిర్మలా ఉదకాలు వరలక్ష్మి ప్రతిమకు వారు నీరు పోసి తొమ్మిది పోగుల తోరమెత్తగ చేసి హారతులు పట్టేరు అతివలంతా. జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. వేదవతి అయినట్టి వరలక్ష్మి రూపును తెచ్చి గంధమక్షంతలిచ్చి కాలు కడిగి పసుపు కుంకుమలిచ్చి క్షీరసారలు ప్రణమిల్లి దీవెనలందుకొని జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. అంతటనే వారికి సౌభాగ్యములు కలిగి సుఖముగా నుండి సర్వజనులు పాడి పంటలతోటి పసుపు కుంకములతోటి పడుతులందరెంతో పరవశించే. జయమంగళం నిత్య శుభమంగళం అని చెప్పి ఈశ్వరుడు పార్వతీకి బోధించే సర్వజనులకు శుభము కలుగగాను అన్ని పూజల యందు వరలక్ష్మి వ్రతమెంతో ఘనకీర్తి పొందినాది. నాటి నుండి జయమంగళం నిత్య శుభమంగళ జయమంగళం నిత్య శుభమంగళం. Thank you for watching my video. Please subscribe and share.